సరిగ్గా పట్టుకో.
ఏంటిది?
కుక్కర్.
ఎంత సెట్టింగ్ చేసావు? ఫోన్ నెంబర్ చెప్పండి చివరి నాలుగు.
5001.
5.
డెలివరీ అన్నట్టు అది. ఓపెన్ అర్థం కాదు.
ఇవిగా ఇటు ఉన్నాయి, ఇటు. మరి రెండు గిన్నెలా ఒకటా?
పెట్టు.
ఇది తర్వాత.
ఫోన్ చేసాడు అదే ఇందాక మీ అబ్బాయి. మాట అర్థం కాలేదు ఇందాక. గిన్నె మూత మూత ఒకటి ఇచ్చాడు. ఆటలా పైన అది కవర్ది.
కవర్ ఒకటే, రెండిటికి.
రెండు కవర్లు ఇచ్చాడా?
రెండు వేరు వేరు.
ఆహా, మెల్ల పై లూజ్ వదులు. సింపుల్గా వచ్చింది కవర్ అతుక్కోవటం వల్ల అట్లా వస్తుంది కదా.
ఏది చూపి.
లిప్స్టిక్ ఇచ్చారు. ఇది దాన్ని కార్డ్
ఉమ్.
కప్పు.
కొలతలది.
ఏం చెప్పు?
అడుగును ఉంటుందిలే, అడుగును పెడతారు.
ఎగ్స్ బాయిల్ చేసుకోవచ్చు పైన వేసుకొని.
ఓహో సారీ.
మాకు ఇలా రాలేదు తెలుసా?
కరెక్ట్ వచ్చింది.
మాకైతే 2 సైడ్స్ వచ్చాయి పట్టుకోవడానికి, దీని వన్ సైడే ఉంది. మా తమ్ముడికి అయితే ఇలా ఉంటది. ఇదిగో ఉండు.
మరి ఫోన్ చేసి మాట్లాడటం అబ్బాయి, మరి ఏందో అర్థం కాకుండా.
ఇది ఎగ్స్ కాదు, కిందే మాడకుండా అనుకుంటా.
ఉమ్. మరి నేను చెబుతుంది అదే నీకు.
మాకు వచ్చింది మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇట్లా జల్లెడ వచ్చేసి పైన ఇలాగా ఎడ్జ్ లాగా వచ్చింది.
ఆ,
అది ఇలా పైన వేసేసుకొని ఎగ్స్ కానీ ఇంకేమన్నా కుక్ చేసుకోవచ్చు.
ఆ. అటు జరుగు, ఆ మూల జరుగు. మ్యూట్ చేయి, మ్యూట్ చేయి, టీవీ మ్యూట్ చేయి.
ఇదిగో రిమోట్ లేదు. అదే
ఎంత ఇచ్చాడు?
కేజీ ఉడికిద్దా దీని మీద?
2.83 kgs దాకా ఉడికిద్దని ఇచ్చాడు. 4 kgs, 4 kgs, 3 kgs.
2.8. ఈ కప్పులయ్యా, ఇదిగో ఈ కప్పు లేదే, ఇదిగో 16 కప్స్,
ఏది? ఆ. ఉమ్.
16 కప్పుల బియ్యం వేసుకోవచ్చు. ఉడుకుతుంది దీంతో. 2.8, 2.4 అలా ఉన్నాయి.
ఉమ్. దీన్ని లోపల ఉంది కదా.
ఇది చూపిస్తేనే మనకు క్లారిటీ కనిపిస్తుంది అనుకుంటా. ఇదిగో
అది
సౌండ్ వారంటీ
బటర్ఫ్లై.
5 years ఇచ్చాడు. ఇదిగో కదా, ఇది 5 years.
5 years on heating plate warranty అంటది.
ఇది హీటింగ్ ప్లేట్ 5 years ఇది వారంటీ.
బాగా
ఇదేమో 2 years.
ఆడ చెట్టు కాడ బాగుంది. 2 years ఏమో దీనికి ఇచ్చాడు వారంటీ.
ఇదిగో వైట్ మరకలు అవుతుంది, వేరే కలర్ అయితే బాగుండేది.
వైట్ బాగుంటుంది, అఫీషియల్గా ఉంటుంది.
ఇదిగో ఇప్పుడు నొక్కు. అది అన్నం ఉడికిందనుకో పైకి వచ్చేస్తుంది. వెయిట్ పడితేనే అది ఆన్ అయ్యింది.
ఉహుం.
ఇలా కుక్ అయ్యిద్ది. ఉడికినాక ఈ ఎల్లో లైట్ పడిద్ది. ఇంకా అది పెట్టుకోవాలి. సాయంత్రం తాలింపు అన్నం వేద్దాం.
చేస్తున్నా వద్దా?
అరవ మాకు, నువ్వు తీస్తున్నాను చెప్పను.
చేస్తున్నా. దా చేస్తా.